వెల్కమ్ టు ఓటెన్ టీవీ ఫిబ్రవరి ఇరవై మూడున విజయవాడ గవర్నర్ పేట బుక్ ఫెస్టివల్ లైబ్రరీ హాల్ దగ్గర సిపిఐ ఎమ్మెల్యే మాస్లైన్ రాష్ట్ర జిల్లా ముఖ్య నాయకుల సమావేశంలో సీపీఐఎంఎల్ ఎమ్మెల్ మాస్లైన్ కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యులు కేజీ రామచంద్ర మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫాసిస్ట్ కార్పొరేట్ మతోన్వాద విధానాలను అవలంబిస్తుందని నిర్మలా సీతారామన్ బడ్జెట్ పెట్టుబడిదారి కార్పొరేట్ అనుకూల రైతాంగ ప్రజా వ్యతిరేకమైనదని రైతాంగ పంటలకు ఎంఎస్పి ధరలు చట్టబద్ధం చేయాలని మూడు వ్యవసాయాల నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో పదమూడు నెలల రైతాంగ ఉద్యమం వలన నల్ల చట్టాలు రద్దు చేస్తామని చెప్పి నూతన జాతీయ వ్యవసాయ మార్కెట్ చట్టాన్ని తీసుకుని వచ్చారని దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వేలాది మంది రైతాంగం ఎంఎస్పి చట్టబద్ధత కొరకు మిలిటెంట్ ఉద్యమం చేస్తున్నారని కార్మిక అనుకూల చట్టాలను రద్దు చేసి కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుందని ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫెడరలిజంపై లౌకికవాదంపై దాడి చేస్తూ కుల విభజనను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తుందన్నారు ఆర్ఎస్ఎస్ బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సిపిఐ ఎంఎల్ ల్యాండ్ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఢిల్లీలో జరిగే సభకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో పాటు పదహారు రాష్ట్రాల ఎంఎల్ మాస్ ప్రజాపార్టీ శ్రేణులు పాల్గొని సభను జయప్రదం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాసలైన్ రాష్ట్ర నాయకులు ఎస్కే గౌస్ జిల్లా నాయకులు సిరికొండ రామారావు ముత్యాలరావు బాచినేని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు తన స్వభావాన్ని వెనక్కి తగ్గకుండానే అది ముందు చూస్తుంది అదేవిధంగా రైతులు మూడు చట్టాలకు వ్యతిరేకంగా ఒక సంవత్సరానికి పైగా పోరాటం చేసి కొన్ని వందల మంది రైతులు ఆ పోరాటంలో వాతావరణానికి తట్టుకోలేక రకరకాల కారణాల చేత అమరులైంది దానికి నొంగి మోడీ నేను ఉపసంహరించుకుంటాను అన్నాడు కానీ ఈ రోజు వరకు కూడా ఉపసంహరించుకొని ఎంఎస్పి చట్టాన్ని తీసుకొని వస్తానన్నాడు ఆ హామీ ఇంతవరకు నెరవేర్చలేదు అట్లా రైతాంగానికి వ్యతిరేకంగా ఉండేది బీజేపీ స్వభావాన్ని కేంద్ర స్వభావాన్ని ఏమాత్రం తగ్గించుకోకుండా అంతేకాదు ఆ మూడు చట్టాల ఉపసంహరణకు మరో రూపంగా ఈరోజు మార్కెట్ చట్టాన్ని తీసుకొని వస్తున్నారు అంటే రైతులు మార్కెట్లో అమ్ముకునే విషయాన్ని గురించి మళ్ళీ దాదాపు ఆ ఆ మూడు చట్టాల్లో ఉండే ఒక ప్రధానమైన సారాంశాన్ని ఈ చట్టంలో తీసుకొస్తున్నాడు అది పార్లమెంట్లో ఆమోదం చూస్తున్నాను కూడా మాట్లాడుతున్నాడు అంటే ఈ రకంగా రైతు వ్యతిరేకంగాను అదేవిధంగా ఇతర మతస్థులకు వ్యతిరేకంగా అంటే హిందూ మతోన్మాదాన్ని రైతు వ్యతిరేకత అంతేకాకుండా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా కూడా నలభై నాలుగు చట్టాలు కార్మికులు దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న చట్టాలను ఒక నాలుగు చట్టాలు లేబర్ కోర్టు నాలుగు చట్టాలుగా మార్చి పన్నెండు గంటల పని విధానం కూడా అమలు చేస్తామని కూడా మా గవర్నమెంట్ మాట్లాడుతుంది పెట్టుబడిదారులు కూడా మాట్లాడుతుంది ఈ రకంగా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా రైతులకు వ్యతిరేకంగా ముస్లింలకు వ్యతిరేకంగా హిందూ రతో అది మనం ఎన్నికలో తగ్గినప్పటికీ కూడా దాని చర్యలు కొనబోతున్నారు కాబట్టి మే మన మేము సిపిఎంఎల్ మాస్ లైన్గా కేంద్ర కమిటీ పిలిపించింది ఢిల్లీ స్థాయిలో ఒక నిరసన సభ ఏర్పాటు చేయాలని ఆ నిరసన సభ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున ఆ నిరసన సభ జరపాలని నిర్ణయించి దానికోసం ఏర్పాట్లు కొనసాగుతున్నాయి ఆ సభకు భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి పదహారు రాష్ట్రాల నుంచి కూడా ఆ సదస్సుకు సిపిఎంఎల్ మాస్ లైవ్ శ్రేణులు పాల్గొంటున్నాయి అయితే ఈ పాల్గొనక ముందు ఒక నెల రోజుల నుంచి కూడా ఈ మోడీ ప్రభుత్వం యొక్క రైతు వ్యతిరేకత కార్మికవర్గ వ్యతిరేకత మరీ ముఖ్యంగా ముస్లిం విద్వేషము అంటే మతోన్మాద రాజ్యాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాలకు వ్యతిరేకంగా మొత్తం సకల ప్రజానీకంలో మనం ప్రచారం చేయాలి ఆ ప్రచారంలో ఆ తర్వాత మన సదస్సు ప్రచార కార్యక్రమం ఈరోజు కొనసాగుతూనే ఉంది కాబట్టి ఇటు ద్వారా ఈ ఒక మెసేజ్ అంటే ఈ బిజెపి ఫ్యాషిస్టు స్వభావాన్ని మొత్తం ప్రజానీకంలో ఎక్స్పోజ్ చేయడం కోసం మేము తీసుకున్న కార్యక్రమాన్ని మొత్తం ప్రజానీకం అందరూ కూడా బలపరచాలని కోరుకుంటున్నాము రేపటి ఇరవై ఎనిమిది సదస్సును కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము సకాల ఎన్సీపీ ఎమ్మెల్యే मासलाइन से ना पुण्य की सस्ती है देखिए ये भी